మన సమస్యలన్నీ మీరు ఏదైతే గవర్నమెంట్ అంగీకరించిందో సీఎంతో మేము అనౌన్స్ చేపిస్తామని చెప్తా ఉన్నారు. మీరు సీఎంతో అన్నా అనౌన్స్ చేపించండి అని చెప్పి చెప్పాం. తిరుపతిలో ఉన్నటువంటి సమస్యలు స్థానికంగా మనం ఆ సమస్యలు కొన్ని పరిష్కారమైనాయి, కొన్ని పరిష్కారం కాల. దీర్ఘకాలికంగా ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది, వీళ్ళందరికీ టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. మే 8వ తారీఖున ఇచ్చింది ఆర్డర్. కమిషనర్కి కూడా అమలు చేయాలని ఇప్పటి వరకు అమలు కాల. దాని మీద మనం హైకోర్టుకి కంటెంప్ట్ వేస్తాం అనుకున్నాం. సరే, ఈ ఊరమ్మాయి నాకేమంటే వాళ్ళ నాయన నాకు మిత్రుడు, ఆ అమ్మాయిని అరెస్ట్ వారెంట్ ఇచ్చి కోర్టులో నిలబెడితే ఏమయ్యా మన ఊరు అమ్మాయిని ఈ విధంగా పంపించినారని అంటారనే దీంతో మనం కోర్టుకు వెళ్ళలేదు. ఆమె మనకు చేయలేదు. ఏమైతే మనకు చేస్తుందని ఆశించినామో చేయలే. నవంబరు కాదు అక్టోబరు 20వ తారీఖున మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము, నవంబర్ నెలలో మీ హౌస్ సైట్స్ సంబంధించి కూడా నేను రెడీ చేస్తాను, 20వ తారీఖు కూర్చుందామన్నా అనింది మీటింగ్లో. అక్టోబర్ 20 పోయింది, నవంబర్ 20 పోయింది, ఈరోజు డిసెంబర్ 20. ఇప్పుడు దాకా కూర్చుంటే కుదరదు. 4 నెలలు ఆగదామనుకున్నాం, 6 నెలలు ఆగినాం. కంటెంప్ట్ కోర్టులో వేయకపోతే మనకి ఇబ్బంది వస్తుంది. నిన్న కూడా వకీలు ఫోన్ చేసినాడు, ఏమండి కంటెంప్ట్ వేయరా, విశాఖపట్నం విజయవాడ కంటెంప్ట్ వేసినారు. మొన్న మనం చర్చలు జరిగే రోజు వాళ్ళకు ఆడ కోర్టు వాయిదా. ఈ చర్చలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ చర్చల్లో మనకు ఏదన్నా వీళ్ళు చేస్తారేమో అనే ఉద్దేశంతో అడ్వకేట్ జనరల్ అటెండ్ కాలా. మన గవర్నమెంట్ నుండి అడ్వకేట్ జనరల్ని 5 లక్షల రూపాయలు ఇచ్చి వాదిస్తూ ఉన్నారట, దీన్ని ఫెయిల్ చేయాలని. వాడు అటెండ్ కాల. అది రేపు 26వ తారీఖు వాయిదా వేసినారు. నాకు ఫోన్ చేసినాడు నిన్న సూర్యనారాయణ మన అడ్వకేటు, ఏమండి మీరేమి వెనక్కి వెళ్ళిపోయినారే, వీళ్ళు ఇది ఆర్డర్ అయిపోతుంది, ఇంకా ఆగదు, ఇది 20వ తారీఖు ఇది ఉంది, ఇది ఏమన్నా కంటెంప్ట్ వేస్తారా అని. కంటెంప్ట్ వేసేస్తామండి, మీరు ప్రొసీడ్ అయిపోండి అని మొన్ననే మనం దొరస్వామిని సంతకం పెట్టి రమ్మన్నాం దీని మీద వకాలత్లో ఇచ్చి మొన్ననే బెయిల్ తీసుకొని వచ్చింది. రెండోది, పేమెంట్ ఆఫ్ వేజెస్ కింద జీతాలు మినిమం వేజెస్ ఇవ్వలేదని వాళ్ళు కోర్టులో ఎగేస్తే మొత్తం వెహికల్స్ అంతా అటాచ్ ఇచ్చేసినారు. ఆర్ఓఆర్ యాక్ట్ కింద మొత్తం ఈ ఉండేటువంటి టిప్పర్లు, ఆటోలు, లారీలు దాంతో తంటాలు పడతా ఉంది. మనం దీన్ని కూడా పెడితే ఏమండి ఒక మాట అనలేదని అంటారని నేను కమిషనర్కి, డీసీకి చెప్పా, ఏమండి ఈ విధంగా ఉండే లేదన్నా రేపు మాట జనరల్ బాడీ మీటింగ్ అయిన తర్వాత మేము ఏదో నిర్ణయం చేసుకోవాలి కదా అంటే లేదు.